అందరూ సంతోషం
Hi friends, welcome to our channel Ismart Akshara.
పెట్టు.
ఈ సాటర్డే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
ఏంటిది?
అయితే అమ్మమ్మ మేము వెళ్ళేసరికి గోరింటాకు నూరు ఉంచింది.
గోనెట్ గోనెట్ కాదు, గోరింటాకు.
సమ్ము వాళ్ళు కూడా వచ్చారు.
చెప్పు.
మా మమ్మీ గోరింటాకు పెడుతుంటే సమ్ము ఎలా మాట్లాడుతుందో చూడండి.
గోనెట్ ఆకు. గోరింటాకు.
కాకు.
అమ్మమ్మ సమ్ము కోసం రెడీగా ఉంచింది కదా.
ఇది ఎవరి కోసం?
నా కోసం మీకు.
వాళ్ళ మాటలు బాగా.
మరి పెద్దమ్మ కోసం వద్దా?
బద్దమ్మకి లేదు.
మరి అమ్మకి?
నా చూపమ్మ అమ్మ కూడా పట్టదు.
కాదు, అమ్మకు కావాలనా పెద్దమ్మకు కావాలనా?
బద్దమ్మకి అమ్మ.
ఒక్కరే చెప్పండి, పెద్దమ్మనా అమ్మనా?
బద్దమ్మ అమ్మ.
ఒక్కరు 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 ఒక్కరు.
బద్దమ్మ బద్దమ్మ.
పెద్దమ్మ
అమ్మ బద్దమ్మ.
ఒక్కరు ఒక్కరికి ఎవరికి పెట్టాలి చెప్పు? ఒక్కరికి.
ఏం చెప్పొద్దు పాప.
నీకు బుగ్గు చుక్క ఎవరు పెట్టారు?
ఓకేనా?
బుగ్గు చుక్క ఎవరు పెట్టారే? నాకు నాకు అమ్మ చదువు చిన్నకి
నాకు దాచి బట్టలు దాచి.
నీకు తెలుసా?
స్కూల్కి వెళ్ళావా ఈరోజు?
వెళ్ళిందా?
వెళ్ళలేదు, లేదు ఈరోజు.
ఓ రాముకి ఈరోజు లేదంటగా.
రేపు మరి? రేపు వెళ్ళవా?
స్టోరీ చెప్తుందిగా, ఒకరోజు చాక్లెట్ ఇచ్చారంట.
డుమ్మానా?
డుమ్మా డుమ్మా.
సమ్ము?
రేపు సండేరా సమ్ముగా.
రేపు సండే.
సండే పెద్ద మమ్మీ అని చెప్పు.
ఇట్లనే రేపు సండే పెద్ద మమ్మీ స్కూల్కి వెళ్ళా అని చెప్పు.
సండే హాలిడేనా సమ్ము? తెలీదా?
నేను నాకు చూడరా సమ్ముగా.
తాతయ్య రెడ్ పండింది.
అమ్మ చూడు.
ఇటు పట్టలేదా తాత?
ఉందో ఇటు ఒక్కదాన్ని పెట్టింది.
ఇటు పెట్టుకోలేదు తాతయ్య ఫింగర్స్కి.
పెట్టలే అమ్మమ్మ పెట్ట.
ఇటు పెట్టలేదా అని అంటే సరిపోదా? పెట్టలేదా తాతయ్య?
ఇటు పట్టలేదా?
ఏడ నేర్చుకున్నావురా ఈ తెలివి? ఏడ కొనుక్కొచ్చుకున్నావురా సొమ్ములు? సమ్మయ్య పొట్టి సమ్మయ్య.
ఇప్పుడు ఆషాఢం కదా సమ్ము?
ఆషాఢ.
ఆషాఢంలో బాగా పండిద్ది గోరింటాకు.
పండక్కి ఇప్పుడు.
కొద్దిసేపు ఆగు, ఎమ్మటే పండిద్దా?
పండు పంటలంటే ఏం చెప్పు అంటుందా ఏంది?
అమ్మ పన్నెట్టేది
పండిద్ది పండిద్ది.
పండది పండిద్దావు.
టెన్ మినిట్స్ ఉంచుకోవాలి కనీసం.
వన్ అవర్.
టెన్ మినిట్స్ ఉంటే రెడ్గా ఇది.
ఓ తాతయ్య మంచిగా పండింది.
ఇగో నువ్వు
ఈ చేయికి
ఈ చేయికి ఈ చేయికి.
ఎవరు పెట్టారు?
పెట్టుకోరా ఖాళీ.
ఆహా, నాకు సరిపోతు చూస్తాను లాస్ట్.
సరిపోయిద్ది.
ఇంకా ఓకే
నెక్స్ట్ డే మార్నింగే కడిగేసాము. సమ్ము అయితే ఫస్ట్ టైం చాలాసేపు నైట్ అంతా ఉంచుకుంది. ప్రతిసారి అయితే పెట్టంగానే తీసేసేది. ఈ ఆషాఢంలో మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా? పెట్టుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా మమ్మీ వాళ్ళ చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద గోరింటాకు చెట్టు ఉండేదంట. అందరూ వచ్చి దానాకులే కోసుకొని వెళ్ళేవారంట. అక్కడ ఒక ఆవు కనిపిస్తుంది కదా, దాని పేరు గంగ. గంగకి ఒక దూడ కూడా ఉంది. అది శివరాత్రి రోజు పుట్టింది, అందుకే దాన్ని శివయ్య అని అంటారు. సమ్ము నైట్ అంతా హ్యాండ్స్ పైకి పెట్టుకునే పనుకుంది.
సమ్ము నీ చూపి.
చూపుతున్నా.
బాగా పండిందా?
ఇట్లా గ్రేట్ అనిపించింది.
మంచిగా పండింది, సూపర్. ఇట్లా పెట్టు, ఇట్లా సూపర్.
సూపర్.
చూపై
పెట్టుకొని పడుకున్నావు సమ్ము?
సమ్ము నైట్ ఎట్లా పెట్టుకోమనుకున్నావు? ఊపి చెయ్యి ఎట్లా పెట్టుకున్నావు? ఇట్లా పెట్టుకుని అనుకున్నావా?
అట్లా పెట్టుకొని పడుకున్నావా నైట్?
ఇట్లా పెట్టే అనుకో.
బాగా చూపి ఒకసారి సమ్ము.
ఇది చూపిస్తా.
సమ్ము
బాగుంది.
ఆ పేర తీస్తున్నా.
సమ్ము సమ్ము.
వేరే కాదు ఇస్తా. వావ్ మమ్మీ, సమ్ము దానికంటే బాగుంది.
బాగా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే మా అమ్మమ్మ కాలువ తీస్తుంటే సమ్ము చూస్తూ ఉంది. సమ్మును షూస్ వేసుకోమంటే షూస్లో కాలు పెట్టడం రాకపోతే ఎలా ఉంటుందో వినండి.
పట్టిందిగా.
రావట్లే.
Thanks for watching. Bye bye friends.
అయిపోమ్మ.